హలో అండి, నమస్తే. నేను Vijayalakshmi, VL My home. Welcome back to our channel. Water గ్లాసులలో ఇలా పేపర్ గ్లాసులు ఉంటే వాటికి హోల్స్ చేసి కొన్ని రకాల సీడ్స్ వేస్తున్నానండి. ఫ్లవర్ సీడ్స్ కానీ ఏ సీడ్స్ కానీ వేసామనుకోండి, ఇవి మొలకెత్తాక మనం డైరెక్ట్గా అలా మట్టిలో ఇలా గ్లాస్తో పెట్టినా కూడా మట్టి ఈ గ్లాస్ పేపరు మొత్తం నానిపోతుంది కదా, మనం తీయాల్సిన అవసరం లేదనమాట. ఆ రూట్స్ అనేవి మనకి డిస్టర్బ్ అవ్వకుండా మనకి మొక్క బాగా ఉంటుందన్నమాట సేఫ్గా. అడుగున ఇసుక వేసానండి, ఇలా తడిపిన ఇసుక వేసుకున్నాను. అలా వేసుకోవటం వల్ల మనకి నీరు నిలవకుండా విత్తనాలు కుళ్ళిపోకుండా ఉంటాయి. నీరు నిలిస్తే విత్తనాలు కుళ్ళిపోతాయి. ఎప్పుడైనా మనం విత్తనాలు నాటేటప్పుడు ఎక్కువ నీరు నిలవద్దు, ఇంకా మళ్ళీ గట్టిపడొద్దు మట్టి. ఈ రెండు చాలా ముఖ్యమండి. మీరు నాటే విత్తనాలు ఏ మట్టిలో ఎలా ఉందో మీరు ఒక్కసారి గమనించండి. జస్ట్ ఇంతే, ఏ మట్టిలోనైనా మొలకెత్తుతాయి విత్తనాలు. అందరూ అంటుంటారు, నేను కొందరికి ఇట్లానే సీడ్స్ పంపిస్తే మొలకెత్తలేదు అన్నారు. కానీ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి మనం. ఎప్పుడైనా కూడా వాటర్ ఎక్కువగా ఇవ్వద్దు. జస్ట్ తడి ఉంటేనే, తడి లేకుంటేనే వాటర్ జస్ట్ కొంచెం స్ప్రింకిల్ చేయాలండి, ఎక్కువ ఇవ్వద్దు. ఇలా నేను పైన మళ్ళీ మట్టి వేసుకున్నాను, అడుగున ఇసుక వేసాను. ఇప్పుడు వీటి మీద మనం అనేది నేనైతే గుమ్మడి విత్తనాలు వేసుకుంటున్నానండి. ఒకసారి ఏమైందంటే నేను ఇలాగే అక్కడ ఊళ్ళో విత్తనాలు నాటానండి, అవి ఎలుకలు తినిపోయాయండి. అందుకని నేను ఈసారి ఇలా ఈ గ్లాసులో మొక్కలు వచ్చాయనుకోండి, ఇలాగే గ్లాస్ తీసుకెళ్ళి అక్కడ నాటేద్దాం అనుకుంటున్నాను. లోపల పెట్టచ్చు. ఇప్పుడు మనము పెద్ద కుండీలో వేసామనుకోండి, పాట్లో వేస్తే విత్తనాలు నాటితే ఏమవుతుందంటే ఆ విత్తనాలు అనేది వర్షానికి ఎక్కువ నీళ్ళ వల్ల, నీళ్ళు ఉండటం వల్ల కుళ్ళిపోతాయి. మనకి మొక్కలకేమో ఎక్కువ నీళ్ళు ఇస్తాము, విత్తనాలకు అలా ఇవ్వకూడదు కదండి. విత్తనాలకి జస్ట్ తడిగా లేనప్పుడు మాత్రమే ఇవ్వాలి. ఇది పారిజాతం విత్తనాలండి, ఇవి కూడా నాటుకున్నాను. అంటే పారిజాతం మొక్కలు అడిగారు, అందుకని మా ఇంట్లో ఉంది మొక్క, ప్లాంట్ ఉంది, కానీ వేరే వాళ్ళు అడిగారని ఇలా పెట్టాను. మా ఇంటి దగ్గర తెలిసిన వాళ్ళు అడిగారు, అందుకనే ఇలా నాటాను. ఇవి అది జర్మనీ చామంతి అని ఇచ్చారు. ఎవరంటే ఇందిరా టెర్రస్ గార్డెన్ ఇందిరా గారు ఇచ్చారు.
వీటిని కూడా ఇంతకుముందు పాట్లో వేసుకున్నాను, కానీ మళ్ళీ వేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ ఏమైనా కలర్స్ మిస్ అవుతానేమో, వారు ఇచ్చిన కలర్స్ అన్నీ రావాలి కదా, అందుకని ఇంకొన్ని వేసుకున్నాను. ఇలా నలిపాలంట, పువ్వులాగా ఉంటుంది కదా గట్టిగా, అది బాగా నలిపేస్తే మొత్తం అందులోంచి మొక్కలు వస్తాయని అన్నారు. ఇవి కూడా నాటుకున్నాను. జర్మనీ చామంతి ఒక దాంట్లో నాటుకున్నాను. జస్ట్ ఇలా ఏదైనా రాడ్ ఉంటే మనం ఇలా రీఫిల్తోనైనా ఏదైనా రాడ్తోనైనా జస్ట్ పైన పైన కలిపేయటమే అంతే. ఇవి కూడా ఆస్టర్ ఫ్లవర్స్ అని అన్నారు. ఇంకా ఇవి కూడా ఒక దాంట్లో కొన్ని వేసుకున్నాను. అలా షాంపిల్కి అన్నీ కొన్ని కొన్ని వేసుకుంటున్నానండి. నేను కొన్నవి కూడా ఉన్నాయి విత్తనాలు, అవి ఎలా మొలకెత్తుతాయని వాటిని కూడా మళ్ళీ నాటుదాం అనుకున్నాను. ఇవి డిసెంబర్ ఫ్లవర్ సీడ్స్ అండి, ఒకరు పంపించారు ఫ్రెండ్స్, అయితే ఇవి కూడా వేసుకున్నాను. ఇలా జస్ట్ ఇవి చిన్నగా ఉంటాయి కాబట్టి విత్తనాలు ఎక్కువ నీరు పోయటము, ఎక్కువ లోపలికి వేయటము, గట్టి మట్టిలో వేయటము అలా చేయకూడదనమాట. అసలు ఎప్పుడైనా సీడ్స్ నాటటం మనము పెద్ద పాట్లో నాటకూడదండి, ఇలా చిన్న చిన్న గ్లాసులో నాటాలి. మొన్న ఈ మధ్య నేను ఖమ్మం వెళ్ళినప్పుడు ఈ ఆస్టర్ ఫ్లవర్స్ అని ఉన్నాయి, బాల్సమ్, కనకాంబరం, ఇవన్నీ కనకాంబరం ఫ్లవర్స్ కనుక అన్ని ప్యాకెట్స్ తీసుకొచ్చానండి. ఒక్కొక్క ప్యాకెట్ 20 రూపీస్ అండి. ఇది ట్రై చేద్దాము అని తీసుకొచ్చాను, బాగున్నాయి కలర్స్. సరే ఇప్పుడు జర్మినేషన్ ఎట్లా ఉంటుందో చూద్దామని వేస్తున్నానండి. ఒకవేళ జర్మినేషన్ బాగుంటే ఎవరికైనా తెచ్చి ఇవ్వాలంటే బాగుంటుంది కదా. నేను ఏదైనా ఎవరికైనా చెప్పాను అంటే అది నేను కరెక్ట్గా ఇంట్లో నేను చెక్ చేస్తానండి. అవి ఇంతకుముందు జినియా సీడ్స్ కూడా అలాగే చెక్ చేశాను, జర్మినేషన్ బాగుందనే వాళ్ళ దగ్గర తీసుకుంటున్నాను. మనము ఒకరికి ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు మనం ముందు వేసుకొని రిజల్ట్ ఎలా ఉందో చెప్పాలి కదా. ఈ సంవత్సరం బాగున్నాయి అనుకోండి, నెక్స్ట్ ఇయర్ మనకి అందరికీ హ్యాపీగా తీసుకొచ్చి ఇవ్వచ్చు. ఇప్పుడు కూడా ఇంకా జర్మినేషన్ బాగుంటే తీసుకోవచ్చండి. ఇవి మరీ ఎక్కువ కాస్ట్లీ కాదు కదా, 20 రూపీస్ ఏముందండి. ట్రై చేస్తే 2-3 మొక్కలు వచ్చినా కూడా హ్యాపీ కదా, అందుకని నేను వేస్తున్నాను. ఇవి ఒక టైప్లో ఉన్నాయి, ఇవి సింగిల్ పెటల్ లాగా ఉన్నాయి, అవేమో మల్టీ పెటల్లా ఉన్నాయి. చూడండి 20 రూపీస్లో ఎంత బాగా ప్యాక్ చేశారో. సీడ్స్ కూడా చాలానే ఉన్నాయి కదా.
ఇలా నేను అన్నీ కొన్ని కొన్ని వేసుకుంటున్నానండి. రెండు రకాలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను పారిజాతం వేసినాను, అవి పెద్దగా ఉంటాయి కదా ఆకులు, ఇవి చిన్నగా ఉంటాయి కాబట్టి గుమ్మడి విత్తనాలలో కూడా కొన్ని వేసాను. ఇవి అంటే ఒక్కొక్క గ్లాస్లో రెండు రకాలు కూడా వేసుకోవచ్చు. మట్టి గుల్లగా ఉండాలి. అప్పుడు వేర్లు చిన్న మొక్కలకి వేర్లు బాగా విస్తరించి మంచిగా హెల్తీగా పెరిగితే అప్పుడు మొక్క పెద్ద పెరిగిన తర్వాత మళ్ళీ ఆ మొక్క అనేది చాలా హెల్తీగా పెరుగుతుంది. మనము ఫస్ట్ నాటేటప్పుడే ఎక్కువ ఎప్పుడు కూడా నేనైతే కుండీలో నాటనండి, ఎక్కువ పెద్ద పెద్ద పాట్లో నాటను. సీడ్స్ ఎప్పుడైనా సపరేట్గా ఇలాగే నాటుతాను. నాకు ఎప్పుడు కూడా సరిగా అనిపించవు ఇవి. బాల్సమ్ ఉంది, బాల్సమ్ కూడా 20 రూపీసే. చాలా కలర్సే ఉన్నాయి. ఇవి కూడా ఎలా ఉంటాయో చూద్దామండి ఈసారి. మీకు కూడా కావాలంటే తెచ్చిస్తానులేండి. మొలకలు మంచిగా మొలకొచ్చాయనుకోండి ఈ సీడ్స్ మళ్ళీ తెచ్చుకోవచ్చు. ముద్దగా పూస్తే తీసుకురావచ్చు. 20 రూపీస్కి అసలు చాలా చీప్ అనిపిస్తుంది నాకైతే. కనకాంబరం విత్తనాలు కూడా అంతే అండి, అన్ని ప్యాకెట్లు 20 రూపీసే, ఏ ప్యాకెట్ అయినా 20 రూపీసే. అసలు నేను ఇవి ఎలా జర్మినేషన్ ఉంటాయో అనే నేను ఈరోజు ఇలా వీడియో చేశానండి. మళ్ళీ నెక్స్ట్ టైం ఫ్లవర్స్ అన్నీ వచ్చాక వీడియో చేస్తాను, మొక్కలు వచ్చాక వీడియో చేస్తాను. నేను ఎప్పుడైనా కూడా ఏదైనా ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే మాత్రం కొంచెం నేను ముందు చెక్ చేస్తానండి. ఇది రిజల్ట్ బాగుంటేనే వాళ్ళకి సలహా ఇస్తాను, ఇవి బాగుంటాయి తీసుకోండి అని, లేదంటే ఇవ్వను అనమాట. ఇలా కనకాంబరం విత్తనాలు రెండిట్లలో కొన్ని కొన్ని వేసుకున్నానండి. ఇలా పొడి పొడిగా ఉండాలి మట్టి. అడుగునైతే ఇసుక వేసుకున్నాను. మనకి కొంచెం మట్టి సరిపోతుందండి ఇది. ఇలా గ్లాసులు మీరు మార్చాల్సిన అవసరం లేదు. అలాగే ఎక్కడైనా కుండీలో కూడా ఇలాగే చిన్న గుంటలాగా చేసి పెట్టచ్చు అనమాట. మీరు కూరగాయ విత్తనాలు కూడా ఇలా నాటుకోవచ్చు. ఇలా వాటర్ బాటిల్కి ఇలా హోల్స్ చేస్తే స్ప్రింకిల్ లాగా పడతాయి కదా నీళ్ళు. జస్ట్ కొన్ని కొన్ని వేస్తే సరిపోతుంది. ఆల్రెడీ మట్టి కూడా తడిచిన మట్టే, విత్తనాలు జస్ట్ తడవటం. రోజు కొద్దిగా ఇవ్వాలి, నీడలో పెట్టాలి ఇవి ఇంట్లో. ఇవి గ్లాసులు అనేది నేను బయట పెట్టనండి, లోపల పెడతాను. గాలి వెలుతురు వచ్చే చోట పెడతాను అనమాట. ఏ రూమ్లోనైనా కూడా గాలి వెలుతురు వచ్చే దగ్గర పెట్టాలన్నమాట ఇవి. ఇలా తీసుకెళ్ళి నేను ఇవన్నీ మొక్కలు ఇంతకుముందు వేసుకున్నానండి. ఇప్పుడు నేను వేసిన విత్తనాలు కూడా మళ్ళీ మొలకెత్తాక వీడియో చేస్తానండి.
వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీకు ఎవరికైనా ఇందులో విత్తనాలు కావాలంటే చెప్పండి, నేను కొన్న రేటుకి మీకు పంపిస్తాను. బాయ్ అండి. Thank you. Thank you for watching.